ఆకస్మిక ధనలాభం అంటే ఒక్కొక్క కొందరు అనుకుంటారు నాకు ఎప్పుడు అదృష్టం కలుగుతుందండి. ఆకస్మిక ధనలాభం రావాలంటే ఖచ్చితంగా రేఖ ఏ విధంగా ఉండాలి? ఏ విధంగా ఉండాలి? ఈ బొటన వేలు బాగా అమరి ఉండి పెద్దదిగా ఉండి ఈ వేళ్ళన్నీ కొసన ఈ విధంగా సూదిగా ఉంటే ఖచ్చితంగా మనదేలి ఉంటే ఖచ్చితంగా ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఈ ఆకస్మిక ధనలాభం కలిగే వాళ్ళందరికీ ఈ బొటన వేలు పట్టుతంగా ఉండి పొడవుగా ఉండి ఈ యొక్క కొరసలు మొనదేలు కానీ ఉంటే ఖచ్చితంగా ఆకస్మిక ధనలాభం. ఈ ఆకస్మిక ధనలాభం ఉదాహరణ మన కర్నూలు జిల్లాలో జరిగే వజ్రాలే. ఈ వజ్ర వాళ్ళు బొమ్మలు పనికి పోతుంటారు, వజ్రం దొరికితే లక్ష యాభై రెండు లక్షలు వస్తుంది. అటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ అదృష్టం ఉంటుంది. ఈ ఈ యొక్క వేళ్ళు మొనదేలి ఈ బొటన వేలు బాగా పొడవుగా పట్టుతంగా ఉంటే ఖచ్చితంగా ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఈ ఆకస్మిక ధనలాభం కలగాలంటే ఈ ధనరేఖ కూడా స్పష్టంగా ఉండాలి. ఈ ధనరేఖ స్పష్టంగా ఎప్పుడు ఉంటుందో అంటే కింద మణిబంధ కింద ప్రారంభమైతే ఆల్రెడీ పుట్టుకతోనే అదృష్టవంతుడు. ఈ ఈ యొక్క కుజస్థానం నుండి ఇక్కడ కుజస్థానం ఉంది కదా, ఈ కుజస్థానం నుండి రేఖ బయలుదేరి ఇక్కడికి కానీ వస్తే ఆకస్మిక ధనం ఏదో ఒక రూపంలో కోర్టు రూపంలోనో ఏదో ఒక విధంగా ధనలాభం. ఈ ఈ చంద్రస్థానం నుంచి వచ్చేసి ధనరేఖను కలిస్తే ఖచ్చితంగా పరస్ పరస్పరుల వల్ల మనకు లాభం కలుగుతుంది. ఈ శుక్రస్థానం నుంచి రేఖ రేఖ వచ్చేస్తే స్త్రీ మూలకంగా కానీ బంధువుల మూలకంగా కానీ మనకు ఖచ్చితంగా ధనం సంపాదన అంటే ఆకస్మిక లాభం కలుగుతుంది. ఈ యొక్క బుధ బుధ స్థానం నుంచి రేఖ వచ్చి ఈ ధనరేఖను కలిస్తే వ్యాపార మూలకంగా ధన ఆకస్మిక లాభాలు వస్తాయి. అంటే ఈ ధనరేఖను ఏ స్థానం నుంచి వచ్చి ఒక రేఖ కలిస్తే ఆ విధంగా ఆ స్థానంలో వల్ల మనకు ఆకస్మిక ధనలాభం వస్తుంది. ఈ ఆకస్మిక ధనలాభం వచ్చే దాన్ని బట్టి ఈ కత్తిర్లు ఇవన్నీ ఏమి ఉండకూడదు. అయితే ఇవన్నీ రివర్స్ అనుకో ఆకస్మికంగా మనం పెట్టే పెట్టుబడి వ్యాపారం కాబట్టి నష్టం వస్తుంది. కాబట్టి మనం ఆకస్మిక ధనలాభం ఆకస్మిక నష్టం వచ్చేటువంటి రేఖలను బట్టి మనం జాగ్రత్త జాగరూకతగా ఈ హస్తరేఖ జ్యోతిష్యాన్ని కానీ తెలుసుకోగలిగితే మనకు చెడు ఉన్నప్పుడు మనం రెమెడీలు చేసుకోవడం తెలుసు కదా. రెమెడీ అంటే సూర్య నమస్కారాలు, తై తైలాభిషేకాలు, నవగ్రహ పూజలు ఇవన్నీ. ఈ రేఖలు స్పష్టంగా ఉన్నాయి అనుకో ఖచ్చితంగా ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కాబట్టి మీరు ఆకస్మిక ధనలాభం కోరుకునే వాళ్ళు మీ రేఖలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి, చూసుకోండి మీ చేయి మీరు ఈ బటన్ వేలు బాగా సక్రమంగా నిమిరి ఉందా లేదా, ఈ యొక్క ఈ వేళ్ళు చివర మనదేలు ఉందా లేదా, ఈ గ్రహ దెబ్బలు ఈ గురుస్థానం నుంచి కానీ రేఖ వచ్చి ఇక్కడ కానీ శని స్థానంలో కలిస్తే గురు బలం అంటే అధికార లాభం, అధికార లాభం వల్ల ఆకస్మిక ధనం. ఈ రవి స్థానం నుంచి ఒక రేఖ వచ్చేసి శని ఈ ధనరేఖను కలిస్తే రవి బలం అంటే మన మన యొక్క చాతుర్యం, మన మన విద్య, మన విద్యల ద్వారా మనకి ఆకస్మిక ధనలాభం వచ్చే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా మధ్య ఈ ధనరేఖ మధ్యలో ప్రా మధ్య నుంచి అంటే కింది స్థాయి నుంచి మధ్య దాకా లేకుండా ఉండి మధ్యలో ప్రారంభమైంది అనుకో, అప్పుడు దాకా కష్టాలు అనుభవించి ఎవరో ఒకరు సాయం, ఎవరు సహాయము ఇక్కడ ఈ స్థానం నుంచి వచ్చి రేఖ ఇక్కడ ఈ శుక్ర స్థానం నుంచి రేఖ బయలుదేరి శని స్థానం బయలుదేరితే బంధువుల సహకార సహాయ సహకారాల వల్ల మనకు ఆకస్మిక లాభం వచ్చినట్టు. అదేవిధంగా చంద్రస్థానం నుంచి ఒక రేఖ వచ్చేసి శని స్థానం పోతే పరస్థానంలో పరస్థానంలో మిత్రులు మిత్రులు కానీ స్నేహితులు కానీ ఇంకెవరైనా కావచ్చు, మన మన స్నేహం స్నేహితులు కానీ ఇటువంటి వాళ్ళ వల్ల మనకి ధనలాభం ఆకస్మికంగా వస్తుంది. అదేవిధంగా ఈ ధనరేఖ ప్రారంభమయ్యే స్థానాన్ని బట్టి మనకి అదృష్టం అనేది ఆకస్మిక ధనలాభం అనేది కలుగుతుంది. ఈ మొదటి నుంచి ప్రారంభం మొదటి నుంచి అదృష్టమే, మధ్యలో నుంచి వచ్చేస్తే మధ్యలో నుంచి వచ్చిన పా పాలన రేఖలు అంటారు. ఇక్కడ ఈ రెండు అమరికలు బ్రహ్మాండంగా ఉంటే ఆకస్మిక ధనలాభం ఖచ్చితంగా జరుగుతుంది. ఈ కనుపులు కూడా సక్రమంగా ఉండాలి. ఈ ఈ మూడు కనుపులు, ఈ మూడు భాగాలు, వేళ్ళ యొక్క మూడు భాగాలు సక్రమంగా ఎవరికైతే ఉంటాయో, అంటే ఒక్కొక్క వేలుకి మూడు భాగాలు మూడు కనుపులు సక్రమంగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ధనలాభం ఉంటుంది. అయితే మనం ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకు పితృదోషాలు మా మాతృదోషాలు లేకుండా ఉండాలి. ఈ ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశం ఉన్నప్పుడు మన తల్లిదండ్రులు కానీ మనం మన తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు కానీ సక్రమంగా చూసుకున్నప్పుడు పితృ మాతృదోషాలు వస్తాయి, ఈ నాగదోషాలు వస్తాయి, పితృదోషాలు వస్తాయి. మాతృదోషాలు, పితృదోషాలు, నాగదోషాలు ఈ అన్ని సక్రమంగా ఈ దోషాలన్నీ తెలుసుకోవాలంటే ఇక్కడ శని స్థానంలో కనుపు దగ్గర ఒక రేఖ ఉండి దానిపైన అడ్డరేఖ ఉండిందనుకో, ఖచ్చితంగా మీకు పితృదోషం. ఈ పితృదోషం పోవాలంటే మనం ఖచ్చితంగా రెమెడీ చేసుకోవాలి. శని నవగ్రహాల పూజ, తర్వాత సూర్య నమస్కారాలు చేస్తే ఆటోమేటిక్గా ఈ పితృదోషం పైన ఈ రేఖ ఇలా ఏర్పడితే, అంటే ఈ అడ్డరేఖ పైన నిలువు రేఖ బయలుదేరితే ఖచ్చితంగా పితృదోషం పోయినట్టు. అదేవిధంగా మాతృస్థానం, ఈ శుక్రస్థానంలో కూడా ఇక్కడ కూడా ఈ అడ్డరేఖల నుంచి ఈ నిలువు రేఖ బయలుదేరితే మాతృదోషాలు పోయినట్టు. అంటే ఈ శుక్రస్థానం, శుక్రస్థానం స్త్రీ స్థానం, ఈ స్త్రీ స్థానంలో కూడా అడ్డు రేఖలు రెండు మూడు ఉంటాయి మన ఇక్కడ మన బొట్టన వేలు కింద. ఈ రేఖల నుంచి రేఖ బయలుదేరితే మనకి తల్లి దోషాలు కూడా పోయినట్టు, లేకపోతే తల్లి దోషాలు కూడా ఉన్నట్టుగా మనం భావించాలి. అదేవిధంగా గురుస్థానం, ఈ గురుస్థానంలో ఈ మన ఈ కనుపులు మాత్రం మూడు ఉంటాయి. ఈ కనుపుల పైన మళ్ళీ ఒక అడ్డు ఉంటుంది, గురుదోషం. ఈ గురుదోషం పోవాలంటే ఖచ్చితంగా ఈ రేఖ ఉండాలి. అంటే గురువు తైలాభిషేకం చేసుకోవాలి. అంటే శుక్రస్థానంలో ఉంటే శుక్రుడు తైలాభిషేకం, శని గురుస్థానంలో దోషాలు ఉంటే గురువు తైలాభిషేకం, శని స్థానంలో అంటే పితృదోషాలు ఉంటే పితృ తైలాభిషేకం, శని తైలాభిషేకం. ఈ రవి స్థానంలో అడ్డరేఖ ఉంటే ఈ రవి యొక్క స్థా రవి యొక్క అంటే మనం ఎవరైనా స్నేహితుల్ని బాగా హింసించుంటాం, మోసం చేసి బతుకుతుంటారు. కొంతమంది ఏంటంటే అది చేస్తాం ఇది చేస్తాం డబ్బులు తింటారు. వాళ్ళు ఖచ్చితంగా ఈ రవి కోపగించుకుంటారు. రవి అంటే ఖచ్చితంగా రవి కోపగించుకున్నట్టు ఖచ్చితంగా నీకు ఏదో ఒక వ్యాధి వ్యాధిని పడి ఖచ్చితంగా నష్టపోయే సమస్యలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఏదో ఒకటి ఆశ చెప్పే వాళ్ళకి ఈ విధంగా దోషాలు ఏర్పడతాయి. దాన్నే శిష్య దోషము, లేకపోతే ఇంకే గ్రహాల దోషాలు, దేవతా దోషాలు. ఈ దోషాలు పోవాలంటే ఖచ్చితంగా మీరు దేవతలకి నవగ్రహాలకి శాంతి పూజలు చేసుకుంటే ఈ రేఖ పై నిలువు కానీ బయలుదేరితే ఆ దోషాలు కూడా పోతాయి. దేవతా దోషాలు అంటే దేవుడి దగ్గర ఉండి మోసం చేసేవాళ్ళు, దేవతల దగ్గర పనిచేసేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు, వాళ్ళందరికీ ఖచ్చితంగా ఈ దోషాలు ఉంటాయి. ఈ దోషాలు చాలా చిన్న చిన్నవైనవి కాదు, జీవితంలో కనీసం తిండి కూడా తినలేరు ఆ దోషాలు ఉంటాయి. కానీ మనం చేసే తప్పులు కుటుంబం కుటుంబం కూడా కనుమరుగైపోతుంది. చూసారు లేదు, పెద్ద పెద్ద కుటుంబాలు దేవుడి దగ్గర ఉండేవాళ్ళు మోసం చేసి పాపం వాళ్ళు ఏం చేయలేరని చెప్పి నష్టం చేసిన వాళ్ళు ఖచ్చితంగా కుటుంబాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిరంతరంగా అంతమైపోతూ ఉంటుంది. అటువంటి దోషాలకి ఖచ్చితంగా రవి దోషం, రవి సూర్య నమస్కారాలు సూర్య నమస్కారాలు చేసుకుంటే ఆ దోషాలు కొన్ని పోవు, కొన్ని విధిరాత్రులు ఏం తప్పించుకోలేవు. క్షమించరాని బ్రహ్మహత్యని ఎవరు క్షమించలేదు, అనుభవించి తీరాల్సిందే. ఇప్పుడు ఈ విధంగా మేము తప్పు చేసాం, మాకు అధికారం ఉందని తప్పు చేసినా ఆ మాతుడు ఆ బ్రహ్మహత్యతో సమానము. కింద అంటే పై వాడు కింద ఉండి మోసం చేసి ఖచ్చితంగా లాభపడినట్టు వాడు బ్రహ్మహత్య చేసినట్టు. ఆ బ్రహ్మహత్య దోషం అనేది చిన్న అంత తేలిగ్గా పోదు, వాడు మనశ్శాంతి ఉండదు, నిరంతరం నిద్రపోలేడు, తర్వాత వ్యసనపరుడు అవుతాడు, పరస్త్రీలతో తిరుగుతూ ఉంటాడు. ఎవరైతే బ్రహ్మహత్య దోషం అంటే తన కింద స్థాయి వాళ్ళని మోసం చేస్తూ బతుకుతాడు వాడికి ఖచ్చితంగా బ్రహ్మహత్య దోషం తగులుతుంది. ఆ బ్రహ్మహత్య దోషం తగిలినప్పుడు ఖచ్చితంగా మనం రవి దోషం చేసుకో, రవి రెమెడీ.